చూపించేంత వరకు నేను ఒప్పుకోను. దీని మీద ఎంతవరకైనా సరే అధ్యక్ష, మీరు నాకు వివరణ ఇవ్వండి. మీరు ఇష్టం వచ్చినట్టు పోతున్నామంటే కాదు అధ్యక్ష, నాకు వివరణ ఇచ్చి చెప్పిపోండి. నేను పోయినసారి అడిగినా మీకు నచ్చినట్టు మీరు చేసుకుని వెళ్ళిపోతే అయిపోయా. ఎందుకంటే ఇక్కడ అధికారం ఉందని అధికారం వాళ్ళు వాళ్ళు నచ్చిన టైం తీసుకొని వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేశారు. మాకు మీటింగ్ జరగలేదు.
అధ్యక్ష,
అజెండా అయిపోయేంత వరకు ఒకసారి అన్నారు. వీళ్ళ బుద్ధి పుట్టంగా చేసుకొని వెళ్ళిపోతున్నారు. ఈరోజు వీళ్ళకే వచ్చినాయి నొప్పులు, మాకు రావా? ఏ మాకుండవా రోగాలు? అందరికీ అన్ని ఉంటాయి కదా అధ్యక్ష. మాకు వివరణ ఇవ్వండి. పోయినసారి చేసిన ధర్నాకు మరుగుదొడ్ల మీద చిన్న పందికొక్కులు బయటకు రావాలా? అది ఒకటి. రెండోది, నా వార్డులో ఒక లక్ష తొంభై వేల వరకు జరిగిందన్నారు. దాని మీద వివరణ వచ్చి చూపించండి, ఎక్కడెక్కడ ఏమేం చేశారు అని మిమ్మల్ని అడిగాను. దానికి నేను ఒకసారి వచ్చింటే డి గారు లేరన్నారు. మళ్ళీ నా భర్త వచ్చారు. నా భర్త అడిగించంటే నువ్వు కాదు ఎమ్మెల్యే, నీ పెళ్ళాం రమ్మని అన్నారు. ఏం సంబోధనలో ఎంతవరకు పోతున్నారో, మరి ఎక్కడికి పోతుందో కూడా తెలియట్లేదు అధ్యక్ష. ఏమి ఏం పెళ్ళాం వస్తేనేనా, భర్త వస్తే ఇవ్వరా? మీరు అనుకున్నట్లే జరగాల ఏమన్నా? అంటే ఈ పార్టీ ఇక్కడ అందరూ అదే చేస్తున్నారు అధ్యక్ష. ఏ సభకు గౌరవ మర్యాదలు లేవా? మేము అడిగేదానికి సమాధానం చెప్పడానికి టైం లేదా?
మరి ఎజెండా అయిపోయిన తర్వాత చర్చిస్తాం, చర్చిస్తామంటే కదా.
ఎజెండా అయిపోయేంత వరకు అని ఒకసారి అన్నారు. ఇప్పుడు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వైఎస్ఆర్ వాళ్ళు తీర్మానాలు చేసుకోకపోతే మేము ఏమైనా పిచ్చోళ్ళమా అధ్యక్ష ఇక్కడ?
కాదు, అధ్యక్షుల వారు ఏమి చెప్పలేదు, అప్పుడే వెళ్ళిపోతే ఎట్లా చెప్పండి.
నాకు మరుగుదొడ్ల పాల మీద వివరణ ఇవ్వాలి. నా వార్డులో వర్కుల పైన వివరణ కావాలి. మీరు వచ్చే నాకు ఎక్కడెక్కడ ఏమేమి చేశారో చూపించాలా? దాని మీద ఏమైనా పెండింగ్ బిల్లులు ఉన్నాయా, ఎటువంటి పరిస్థితులు అయిపోయింది, పాస్ కాకూడదు. పాస్ అయిందంటే కూడా నేను ఒప్పుకోను. ఆ కాంట్రాక్టర్ బయటకు రావాలా? మీరు చేయించిన వర్కులు ఏమేమి ఉన్నాయో దాన్ని ఎట్లా బిల్లులు పాస్ అయినా నాకు తెలియాలా? ఒక కోటి తొంభై లక్షల వర్క్ వర్క్ ప్రజల సొమ్ము నా వార్డులో అందరూ ఆపోతున్నారు. ఇంకొకటి అధ్యక్ష, నా వార్డులో కుక్కలు పందులు విపరీతం, ఇంట్లో దూరుతున్నాయట.
వివరణ వచ్చింటే ఏంటికి ఇచ్చేస్తాం, వివరణ ఇయ్యలేదు కదా దాని మీద.
వాళ్ళ సమస్యలు పట్టించుకోండి. పందులు కుక్కలు ఎక్కువైపోయాయి, వాటి మీద పట్టించుకోండి. మరీ మరీ అడుగుతున్నా. నాకు ఈ మూడు అంశాల మీద నాకు ఏదో ఒకటి చెప్పండి అధ్యక్ష. మీకు నేను ఊరికి పెట్టినా వెళ్ళిపోతున్నా అంటే నేను ఒప్పుకోను అధ్యక్ష. మాకు ఇవ్వండి. నాకు వివరణ కావాలి అధ్యక్ష. పోయినసారి అట్లాగే చేశారు, ఇప్పుడు అట్లాగే ఇస్తున్నారు. నాకు నా వార్డు వర్కుల మీద కావాలి, మరుగుదొడ్ల మీద అవి జరిగిన అవినీతి పైన కావాలి.
మా వార్డు వర్క్ వచ్చేసి ఏ సంవత్సరం జరిగిందమ్మా?
మన ఈ ప్రభుత్వమే సార్, ఇప్పుడే రెండు వేలు ఏ సంవత్సరం లాస్ట్ ఇయర్ నుంచి సార్.
ఏ సంవత్సరం? ఏ సంవత్సరం?
మేము ఎందుకంటే మా ఎమ్మెల్యే మాకు సదరు చాలా గౌరవించేసి మేము కౌన్సిలర్ అంటే మమ్మల్ని పక్కన పెట్టి ఆయన చొచ్చాగాలని పెట్టుకొని
దానికి సంబంధించి మీరు ఏమైనా లెటర్ ఇస్తే ఆ వర్క్ సంబంధించి డీటెయిల్స్ మీకు అందజేస్తామమ్మా.
అధ్యక్ష వచ్చి అడిగాము అధ్యక్ష, వివరణ ఇస్తామంటే నీ పెళ్ళాన్ని పిలుచుకురాబా కౌన్సిలర్ అన్నాడు అధ్యక్ష. ఇక్కడ అధికారులు వీళ్ళే అదే మన ఆఫీసర్లే సార్.
అమ్మా, అధికారులు ఎవరైనా ఉన్నారా? లేదా ఎవరన్నారు?
ఆయన డిఈ గారా ఎవరు ఆయన దానికి సంబంధించి ఎవరు?
అలా అడిగిన
అదిగో ఆయన పెళ్ళాన్ని గురించి అన్న అంట, పెళ్ళానే వచ్చి అడుగుతుంది అధ్యక్ష. ఆ పెళ్ళానికే వివరణ ఇవ్వండి. ఏమి అది ఏ విధంగా ఎంత ఎంత సంబోధన చూడండి
అమ్మా, దానికి వాళ్ళ దగ్గర పోవాల్సిన లేదా కమిషనర్ దగ్గర నాకు ఒక పేపర్ తీసుకుని వస్తే వాళ్ళకి పంపించేసి నేను ఇన్ఫర్మేషన్ ఇప్పిస్తాను.
సార్. ప్రతి ఒక్కటి మీకు అలాగే అంటే తెచ్చిస్తాను సార్.
నాకు కొన్ని అవసరమైన రావద్దమ్మా, కొన్ని అవసరమైన దాని కోసం రావచ్చు.
గౌరవంగా వాళ్ళని అడిగితే వాళ్ళు అంత గౌరవమైన మర్యాద ఇస్తారంటే ఎట్లా అధికారి పనిచేస్తున్నాడు? ఒక ఆఫీసర్గా ఒక గవర్నమెంట్ అధికారి ఎట్లా ఉన్నాడు? అదేనా సంబోధన? నా భర్త వస్తుంది ఇదే అంత అవినీతిగా మాట్లాడతారా?
అమ్మా, ఏదైనా
పెళ్ళామే రావాలా? ఇదే ఆయన పెళ్ళాన్ని అంటామా?
ఇప్పుడు మాట మాట ఏమైనా అక్కడ వచ్చిందేమో కానీ అది ఏదైనా పేపర్ ఉంటే పేపర్లో
అది పద్ధతి కాదు కదా సార్, పద్ధతి కాదు కదా. సభాముఖంలో ఎట్లా వస్తుంది అది? అంత అది నిర్లక్ష్యంగా అవుతుందా? ఏ మేము రాలేదా?
ఎలా అదే మీరు మీరు అది వెంటనే నాకు కమిషనర్ గారి దృష్టి పెట్టింటే వెంటనే అక్కడ ఏమైనా ఆయన మంత్రించి కానీ లేదా మాట్లాడమని చెప్పడానికి అవకాశం ఉంది.
మా సీట్ కాదా ఇది? తప్పకుండా సార్, ఇప్పుడు మీకు ఇవ్వమని మీకు ఇస్తాను నేను. కానీ ఎవరైనా సరే వచ్చిన కౌన్సిలర్లకు మర్యాద మరొక మన్నన ఇవ్వడం నేర్చుకోమని చెప్పండి సార్. కొంచెం
నాకు ఖచ్చితంగా అందరూ కూడా ఏదో వచ్చిన వాళ్ళను వచ్చిన వాళ్ళను మంచిగా రిసీవ్ చేసుకుని మాట్లాడుతున్నారు.
అడిగిన దానికి సరైన సమాధానం రెస్పాండ్ అవ్వమని చెప్పండి.
ఇది ఎక్కడైనా మాట మాట ఏమైనా తేడాలు వచ్చాయేమో అది నేను నేను కనుక్కుంటానమ్మా, ఎందుకు వచ్చింది అనేది కనుక్కుంటాను.
ఏ మాట వచ్చినా సరే రాకూడదు. ఎట్లా వస్తుంది సార్? పెళ్ళాం అన్నదానికి భార్య అన్నదానికి తేడా లేదా? వాడు అన్నదానికి అతనే అన్నదానికి తేడా లేదా? వాడు అన్నదానికి అతనే అన్నదానికి తేడా లేదా? ఏకవచనానికి బహువచనానికి తేడా లేదా?
మరి మా ఇప్పుడు వాళ్ళ కూతురు ఏం జరిగిందో ఎవరు మాకు మరి ఆ విషయం మీకు ఎవరు చెప్పారు నాకు తెలియదు.
చదువుకున్న వాళ్ళే సార్ వాళ్ళు, చదువుకున్నారు అధికారులు ఎట్లా చేస్తున్నారు సార్ వాళ్ళు?
కానీ ఇప్పుడు అలాంటి సమాచారం మీకు ఎవరు ఇచ్చారు నాకు తెలియదు. కానీ ఎప్పటికైనా కానీ పేపర్
ఎవరు కాదు సార్, అసలు అన్నాడు ఉన్నారు కదా, అన్న మనిషి ఉన్నారు కదా సార్, అడగండి. అన్న మనిషి ఉన్నారు కదా వెనక, అడగండి. చెప్పమను. ఇప్పుడు మూడు లాగుంటే ఎట్లా? అంత నిర్లక్ష్యం ఎట్లా వస్తుంది సార్ సమాధానము? ఏ మేము అంత చులకనగా వచ్చినామా ఏమన్నా
మన టాయిలెట్ సంబంధించి గవర్నమెంట్ ఇంకా సిబిఐసిఐడి కేసు నడుస్తూ ఉంది కాబట్టి
సార్? నేను మిమ్మల్ని మిమ్మల్ని ఏమంటారు సార్? ఆ అధికారులు చెప్పండి సార్, అది మాట్లాడే సబబా?
అది చైర్మన్ గారిని అడగండి, అధ్యక్ష అధ్యక్షులు గారిని అడగండి, అధ్యక్షులు అడగండి.
అతని ఆఫీసర్ని మాట్లాడమని చెప్పండి.
Madam madam sorry madam madam మేడం టెన్షన్లో ఏం చెప్తాను సారీ, నేను సారీ చెప్తాను మేడం.
అదెట్లా అదెట్లా నువ్వు చెప్పదెట్లా? అది సబబా సార్? సార్ మేము ఎప్పుడు మిమ్మల్ని మీరు మాకు ఎప్పుడు ఇది చేశారో మేము అనట్లేదు సార్.
ఆయన మేడం ఆయన ఫ్రస్ట్రేషన్లో ఏదో చెప్పాడు మేడం, ఫ్రస్ట్రేషన్లో చెప్పాడు, సారీ మేడం.
ఎప్పుడైనా సార్ గౌరవంగా ఇచ్చే తీసుకోండి సార్, మేము ఏం అడగం సార్ మిమ్మల్ని.
ఆయన తరపున
ఎవరు పర్మనెంట్ ఇక్కడ శాస్త్రం కాదు, గౌరవం అనేది అంతే. సభలో ఏ దాన్ని వర్ణించాలా, ఏది వర్ణించకూడదు అనేది మాకు తెలిసి అడగకూడదు, కానీ కానీ అడగాల బాధ. ఎందుకంటే మళ్ళీ రెండోసారి రాకూడదు కదా, ఈ ఈ జవాబు రాకూడదు
అమ్మా ఒకటమ్మా, ఒకటి ఇప్పుడు వచ్చిన వ్యక్తి కానీ సమాధానం ఇచ్చే వ్యక్తి కానీ సామరస్యంగా మాట్లాడినప్పుడు సమాధానాలు కూడా అలాగే ఉంటాయి.
సార్. మేము ఇన్నిసార్లు తిరిగాం సార్,
ఏమైనా ఏ ఒక్కరు ఏ ఒక్కరు అటు అయినా కూడా గతంలో కూడా పోలీస్ స్టేషన్లో కేసు పోయిందని విన్నాను.
సార్ మేము తిరిగాం సార్, మేము తిరిగి అన్ని అడిగాకే.
ఇలా ఎందుకంటే గౌరవ అధికారులు కూడా అధికారులు కూడా.
సరే సార్, మీరు చెప్పారు, నేను దాన్ని ఒప్పుకుంటా సార్. నాకు ఇప్పుడు సీట్.
సమావేశం ముగించడం.
అందరికీ ఆదోని ప్రజలకు నమస్కారం. ఈరోజు కౌన్సిలర్ సమావేశం జరిగింది. ఈరోజు కౌన్సిలర్ సమావేశంలోన డెబ్బై అంశాలు పెట్టడం జరిగింది. ఈ డెబ్బై అంశాలపైన ఈరోజు కౌన్సిలర్ అందరూ ప్రజా ఆధునిక అభివృద్ధి డెవలప్మెంటు పూర్తిగా ఉంది కాబట్టి మేము దాని విషయాలపైన మాట్లాడాలి. అందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ కౌన్సిలర్స్ అంతా ఒక విధానంగా మనం సహకరించాలని మేము ఈరోజు సమావేశం చేయడం జరుగుతుంది. ఈ కౌ ఈ సమావేశంలోన మాకు ఎంత అవమానం జరిగిందంటే ఈ రాష్ట్రంలోన ఎక్కడన్నా బహుశా ఇంత ముందు కానీ జరగబోయే ముందు కానీ ఇంత అవమానం జరుగుతుందో లేదు, కానీ ఈరోజు ఈ సమావేశంలో ఒక చైరు మాకు వేయలేక ఒక చైరు కావాల్సిన కక్ష సాధింపులు పెట్టుకుని ఈ చైర్పర్సన్ చైర్పర్సన్ దాన్ని సహకరించే వాళ్ళు మిగతా అధికారులు మరి తర్వాత ప్రభుత్వము ఈరోజు ఒక దళిత ఒక వైస్ చైర్మన్ ఈరోజు కింద కూర్చోబెట్టుకుని ఈ ప్రజా సమస్యల మీద అజెండా అంశాల మీద నువ్వు చర్చించి చర్చించి జరిగి జరిగింది. ఈరోజు ఒక మైనార్టీ, ఒక ఎస్సీ, మిగతా అన్ని కులాల కౌన్సిలర్ని కింద కూర్చోబెట్టుకుని ఈరోజు ప్రజా సమస్యల మీద చర్చ జరిపించినారు. మేము చైర్ అడిగినాం, ఏం అడిగినాం, కూర్చునేదానికి ఒక చైరు, ఆ చైరు అడిగినందుకోసము మీకు ఇచ్చేదే లేదు, మేము ఇట్లా ఇలాగే ఉంటాం, ఇది ఇలాగే నడపాలా అంటూ ఈరోజు మమ్మల్ని అవమానంతో ఈ కింద కూర్చోబెట్టి ఈరోజు మీటింగ్ జరపడం జరిగింది. మాకు అవమానపరిచినా పర్వాలేదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు ప్రజల వైపున, ప్రజా పక్షాన, ప్రజా అభివృద్ధి పైన ఉంటాం. కానీ మా వ్యక్తిగత అవమానపరిచినా మేము బాధపడము. కానీ మా బాధ అంటే ఏమి, ఈ ప్రజా సమస్యల పైన కూడా పూర్తిగా క్లారిటీగా దానికి ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పే తంత అధికారం చైర్పర్సన్ చేయలేదు, అక్కడ అధికారం కూడా చేయలేదు. ఈరోజు ఆదోనిలోన ప్రజలు మున్సిపల్ కాంప్లెక్స్ అన్న కాంప్లెక్స్ ఉన్న ఒకటి జరి టెండర్ ఓపెన్ యాక్షన్ జరిగింది. ఓపెన్ యాక్షన్లోన అన్ని డబ్బులు కట్టి ఓను డబ్బు వాళ్ళు డిపాజిట్ అంటే గవర్నమెంట్ కాదు, సైట్ మనం మున్సిపాలిటీ నుంచి ఇచ్చి ఓపెన్ యాక్షన్లోన పూర్తిగా యాక్షన్లో పాల్గొని డిపాజిట్ వాళ్ళు సొంత డబ్బులు డిపాజిట్ చేసి అక్కడ కాన్ షాపులు తెరిగితే అక్కడ కాంట్రాక్ట్ వర్క్ స్టార్ట్ చేస్తే అక్కడ జరిగిన వరకు వరకు జరిగింది. మిగతా వరకు ఎందుకు జరగడం లేదు, ఎందుకు నిలిపేసినారు, దీనికి కారణం వివరించాలా అది అధికారులను మేము అడిగితే దానికి సమాధానం లేక పోయిన మీటింగ్లో దాదాపు రెండు నెలల కింద మేము అందరూ కౌన్సిలర్ మెజారిటీ పరంగా ఒక మెమోరాండం ఇవ్వడం జరిగింది. అంటే మున్సిపల్ యాక్ట్ పరంగా ఒక ముందస్తు పది రోజులకి ఒక కౌన్సిలర్ ఒక మీటింగ్ కానీ ఒక అజెండా అంశం కానీ ఇచ్చినాక ఇమ్మీడియట్ అంశంలోకి చేర్చాలా, చేర్చిన తర్వాత మినిట్స్ బుక్లో చేర్చ, అది మున్సిపల్ యాక్ట్ చెప్తుంది. దాన్ని ధిక్కరించుకుని ధిక్కరించి వాళ్ళ అధికారము మాకు అండదండలు ఉండాలని చెప్పి ఈ మున్సిపల్ కట్టిన ప్రజా సొమ్ముని ఈరోజు నిలిపివేసినారు. దానివల్ల ప్రజలు నష్టము, అక్కడ మన ఆదోని డెవలప్మెంట్ నష్టము, వాళ్ళ డబ్బులు కట్టిన వాళ్ళ కుటుంబాలు ఎంతమంది బాధపడుతుంటారు. తర్వాత మళ్ళీ ఆ డ మన మున్సిపాలిటీకి రెవెన్యూకి దాదాపు ఆ షాపులు కానీ పూర్తయితే నెలకి డెబ్బై లక్షలు అరవై లక్షలు బాడుగలు వస్తాయి. అటువంటి బాడుగులు కూడా ఈరోజు మన ఇన్కమ్ మన మున్సిపాలిటీ కూడా గండి పెట్టినారు ఈరోజు ఈ చైర్పర్సన్ ఈ ప్రభుత్వం. ఎందుకు ఈరోజు శాసనసభ ఉన్నారు ఈ దీనిపైన ఎందుకు చర్చించడం లేదు, ఎందుకు దీని విషయం మాట్లాడడం లేదు, మా వ్యక్తిగతం మాట్లాడడం లేదే. మీరు ఈ అరవై రోజులు టెండ్ ఎందుకు నిలబడే కారణం ఏంది? ఏ కాంట్రాక్ట్ బాగాలేకుంటే కాంట్రాక్ట్ తీసి రీటెండర్ పిలిచండి ఏదన్నా, లేకుంటే ఏమి ప్రాబ్లం పిలుచుకుని ఒక త్రీ డేస్ టూ డేస్ జరిగే సమస్య సమస్యని పరిష్కరించే దాన్ని ఇంతవరకు మీరు చేయలేదు. ఇది ఇది ప్రజలు ఎంతో బాధ. కాబట్టి మేము ఏమంటున్నామంటే ప్రజా సమస్యల మీద చర్చించేటప్పుడు గౌరవించాల్సిన బాధ్యత ఒక అధ్యక్షులది ఉంది. ఈరోజు అదే మున్సిపాలిటీ షాపులు కాబట్టి దాని మీద వివరాన్ని ఇవ్వలేదు, ఇప్పటి వరకు వివరణ ఇవ్వలేదు, ఇప్పటి వరకు దాన్ని బంద్ అట్లే నిలిపివేసినారు. ఎంత ఇది అంటే మరి ఇది ఆలోచించండి. ఈరోజు ఆదోని ప్రజలు ఒకటే దయచేసి గుర్తించుకునాలా, ఈ కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా ఈరోజు ఆదోనిలో ఒక డ్రైన్ కానీ, ఒక సిల్ట్ కానీ, ఒక లైట్ కానీ, ఒక మోటార్లు కానీ, ఒక వాటర్ ప్రూఫ్ కానీ, ఒక వాటర్ ఏదన్నా లీకేజీలు అయితే ఇవన్నీ ఆదోని డెవలప్మెంట్ చేసేది ఒక వైఎస్ఆర్ ప్రభుత్వం కౌన్సిలర్ ఈ రోజుకి. ఎందుకంటే మేము మీ కట్టే పన్నులోన మీరు కట్టే జనరల్ ఫండ్లోన ఫండ్స్ కాబట్టి ఆ దాన్ని మేము ఈరోజు డెవలప్మెంట్ కింద ఒక కౌన్సిలర్ సమావేశంలో పెట్టుకుని ఎక్కడ ఏది చేయాలనే దాని మీద అంశాలు పెట్టుకుని మేము రిజర్వేషన్ తీసుకుని ఒక ప్రాసెస్ శాంక్షన్ చేస్తాం. ఇది ప్రజలు గుర్తించుకోవాలి. ఈరోజు ఇప్పటి వరకు మన ప్ర మా వైఎస్ఆర్ ప్రభుత్వం చేస్తుంది, అయినా మేము అయినా మేము ఈరోజు దానికి మీకు సహకరిస్తే ఈ అంశాలన్నీ కొన్ని మాకు టైం టైం చాలా లేట్ చేసి కింద కూర్చుని మమ్మల్ని ఒక దళితురానుగా చూడుకున్నాడు పరిపాలన ఈరోజు కౌన్సిలర్ సమావేశం జరిపించుకుని ఆ విధంగా కొనసాగించినారు. కాబట్టి అయినా కొంతమంది అన్నం టైమింగ్ అయింది కాబట్టి మిగతా జరిగిన పదహైదు అంశాలు మా పద్నాలుగు అంశాలు పదహైదు అంశాలకి వచ్చే కాటికి మేము మిగతా వాళ్ళందరినీ పూర్తిగా కొంతమంది బ్యాక్ పెయిన్ ఉండదు, కొంతమంది అన్నం అయింది కాబట్టి మళ్ళీ అధికారులకి ఒకటే వివరించినాం అధ్యక్షులు ఏమని మీ అంశాలు మిగతా అంశాలు మరి ఎమర్జెన్సీ కింద రేపు మళ్ళీ పిలిచి పెట్టని మీటింగ్ తొందరలో మళ్ళీ ప్రజా సమస్యలపైన చర్చించుకుని మరి ప్రజలకు ఆదోనికి పూర్తి డెవలప్మెంట్ మీద మనం ముందుకు సహకరించి చేయాలని మేము చాలా ఎన్నోసార్లు వివరించిన చెప్పడం జరిగింది ఈసారి. అదేవిధంగా ఎవరు ఆదోని ప్రజలు దయచేసి అర్థం చేసుకునండి, వైఎస్ఆర్ ప్రభుత్వం ఎప్పుడు అభివృద్ధిలో ఉంటుంది కాబట్టి దయచేసి ఏదన్నా మీరు పూర్తిగా మా కౌన్సిలర్ అందరూ మీకు మద్దతుగా ఉంటాం. ఈ మున్సిపల్ షాపుల విషయంలో కూడా మీ బెనిఫిట్స్ ఎటువంటి మీరు టెన్షన్ ఆలోచించకండి, భయపడవద్దండి. మీకు ఎప్పుడు పూర్తిగా సమా సపోర్ట్గా ఉంటాం. నెక్స్ట్ మీటింగ్ లోపల మీ అంశం కానీ చేర్చ అది మాకు ఇవ్వని ఇవ్వాలా, దానిపైన ఏమైనా యాక్షన్ తీసుకోవాలి, లేని పక్షంలో మా ఆల్ కౌన్సిలర్ అందు మేమే అక్కడ షాపుల దగ్గర వచ్చి కూడా నిలబడి మీకోసం పోరాడతామని ఈ మీడియా ద్వారా మీకు తెలియజేస్తున్నాం.
నా తోటి కౌన్సిలర్లని అవమానపరుస్తున్నారు, అక్కడ మాట్లాడడం లేదని చెప్పేసి ఇప్పుడు ఆవేదన వ్యక్తం చేసినారు.
సార్, మీరు మీరు ఎన్ను మీరు
దానికి ఏం చెప్తారు?
తోటి కౌ
సార్, మీరు మీరు ఎన్నుకున్న చైర్మన్ ఎందుకు మీకు కనీస గౌరవం ఇవ్వడం లేదంట
ఒకటి ఒకటి ఇప్పుడు మన నాగ ప్రజాబాయిస్ అన్న ఒక ప్రశ్న అడిగినాడు. అంటే ఏమని, ఇప్పుడు మీ మేము మా ఒక కౌన్సిలర్ మాట్లాడడానికి అవకాశం ఇవ్వడని చెప్పినాడు. ఎవరండి అవకాశం ఇవ్వాల్సింది? కౌన్సిలర్, ఓ చైర్మనా, కౌన్సిలరా, అధ్యక్షులు కదా, అధ్యక్షులు కదా దానికి ఉండేది. వాళ్ళ చైర్ప అధ్యక్షులే కదా. ఇప్పుడు మాకు మాకు సహకరించడం లేదు అధ్యక్షులు. ఇప్పుడు వాళ్ళకే కదా సహకరి, వాళ్ళే కదా దానికి వివరణ ఇవ్వాల్సింది, వాళ్ళే కదా మాట్లాడేయాల్సింది. నోరు నొక్కినా నోరు వాయిస్ పెంచినా ఒక అధ్యక్షులే కదా దానికి, వాళ్ళ పరి పరి వాళ్ళ ఆదర్శాలే కదా ఇక్కడ సభలో జరిగేది.
మధ్యంతరంగా లేచడానికి ప్రధాన కారణం
మధ్యాహ్నం జరిగేదంటే మాకు కింద భోజనాల టైం అయింది. తర్వాత అంశాలపైన పూర్తిగా కింద కుచి కూర్చోపెట్టి పరిపాలన ఈరోజు అంశాల మీద జరిగింది, సమావేశాలు జరిగింది.
సార్?
ఆ కింద కూర్చుని సమావేశాలు జరిగినందుకోసము పూర్తిగా లేట్ అక్కలు, చిన్నోళ్ళు, పెద్దమ్మలు అందరూ చాలామంది పేషెంట్లు, షుగర్లు ఉన్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళు బాధపడుతున్నారు కాబట్టి మిగతా దానివల్ల టైం అయింది కాబట్టి మళ్ళీ మిగతా అంశాలు నెక్స్ట్ ఎమర్జెన్సీ మీటింగ్ పెట్టమని నిర్ణయించినాం.
ఇప్పుడు మీ కౌన్సిల్ సభలోనే అన్నారు కదా,
సార్ ఇప్పటికే రెండు సార్లు సమావేశం వాయిదా పడింది సార్. ఇప్పటికే సమావేశం రెండు సార్లు వాయిదా పడింది సార్. ఇప్పటికే మున్సిపాలిటీ అభివృద్ధికి ఇబ్బంది కలుగుతుంది కదా సార్. ఇప్పుడు సభలో మీరు బయటికి రావడం సార్, ఒక ఎజెండా పాస్ కాకపోతే
మేము నేను అదే ముందు చెప్పింది, ఈ రోజు అంశం తొందరగా స్టార్ట్ చేయాలా. కౌన్సిలర్ని ఒక వైస్ చైర్మన్ని కింద మీద కూర్చోపెట్టినారు. ఎక్కడన్నా మీరు చూసినారా? మేము కింద కూర్చున్నా కూడా ఏదో అంశం మేము చదివి విన్నామా, పరిప జరిపించినాం కదా సమావేశం, కింద కూర్చుని సమావేశం జరిపించినాం కదా. అయినా మేము ప్రజా సమస్యల మీద మేము డెవలప్మెంట్ పూర్తి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిలబడినట్లే కదా.
మీ తోటి కౌన్సిలర్లే సభలో ప్రశ్నించారు కదన్నా, అంటే గతంలో పదహైదు నిమిషాల కన్నా ఎక్కువ జరిగేది కాదు, టీ తాగి స్వీట్ తిని వెళ్ళిపోయే వాళ్ళము, ఇప్పుడు ఎందుకు ఈ రకంగా చేస్తున్నారని చెప్పేసి దీనికి
రైట్. ఇంతకు ముందు ఉండే కమిషనర్ అధికారులు ఒక అంశం పెట్టాలన్నా ఒక అంశం ఒక మమ్మల్ని ముందరే పిలిపించుకుని మా ఛాంబర్కు ఆఫీస్కు పిలిపించుకుని మాకు వివరణ ఇచ్చి ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పి చెప్పేవాళ్ళు. మేము దాని మీద ప్రిపేర్ చెప్పి దాని మీద ప్రిపేర్ అయ్యే క్లారిటీ మాకు వినేవాళ్ళము. తర్వాత అందుకోసం ఆ వినిన తర్వాత అక్కడ మా అంశం అదే కాదని మేము ఆ విధంగా మేము డెవలప్మెంట్కి సహకరిస్తాం.
సార్ దీని అంతటికి రాజకీయ కారణమే అంటారా? అంటే మున్సిపల్ చైర్ వేయకపోవడం మీకు కారణాలన్నీ ఎలా చూస్తారు సార్?
నిన్న మీ దినాన్ని ముమ్మాటికి వ్యక్తిగతంగా మా దళ మా దళితులు మైనార్టీలు వైస్ చైర్మన్ ఉన్నందుకోసము వాళ్ళ అధికారం ఉండదు, అందుకోసం మమ్మల్ని అవమానపరచడానికే ఈరోజు వ్యక్తిగతంగా మమ్మల్ని అవమానపరుస్తున్నారు. ఇది ఎక్కడ రాష్ట్రంలో జరగలేదు. కింద కూర్చుని పరప ప్రజా సమస్యల మీద మాట్లాడు.
నీవు మాట్లాడాలి కానీ ఇప్పుడు నీకు మాకు దాన్ని గౌరవించి మాట్లాడాలా. నేను అంశం నాకు అర్థమైంది కాబట్టి చెప్తాను.
ఎవరైనా సార్ అడ్డదారులు మినిమం ఇచ్చి ఆమె చెప్పాను అక్కడ.
దయచేసి చెప్తానక్క, మీ నోటు మీ నోటికి తిరుగులు మళ్ళీ మీరు ఇట్లా వాయిస్ పెంచినా అంటే కాదు, నాకు అర్థమైంది, సబ్జెక్ట్ ఏంటి అని.
మీరు ఎక్కడెక్కడ సమస్యల్లో ఉన్నారు, మీకు ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు. మీరు ఏమంటే అధికారం
మీరు చెప్పేటప్పుడు అధ్యక్షుడు నేను కావాలన్నా మేము మా పొరపాటు అవుతుంది, కానీ మీరే మధ్యలో లేరు, మీరే కదా, మీరే మధ్యలో లేరు.
మళ్ళీ మీరు అందరికీ అదే ఇచ్చింది కదా, అంగీకరించండి.
ఏంటి మీరేగా? మీ నోటికి ఏమైనా భయపడతారనుకుంటున్నారా?
అందరికీ ఎవరైనా భయపడ ఎవరి నోటికి ఎవరు భయపడాలి, ఎవరు ఎవరి నోటికి ఎవరు భయపడాల్సిన అవసరం లేదు.
మీ నోటికి ఏమైనా భయపడతారనుకుంటున్నారా? లేడీస్ గౌరవం మంచిది కాదక్క. ఒక సభ అధ్యక్షుడు ఏదో మాట్లాడుతాక మాట్లాడతాగా, దయచేసి చెప్తాను వద్దగా.
ఏం చెప్పినారో సమస్య ఏం
ఇదే రోజు ఇట్లా ఉండక, ఇదే రోజు ఇట్లా ఉండవు, మాట్లాడతాగా. నేను ఒక అంశం మీద మాట్లాడతాను, మధ్యలో కావద్దాక, మధ్యలో కావద్దాక, మధ్యలో కావద్దాక, దయచేసి చెప్తున్నాం, మధ్యలో కావద్దాక, దయచేసి చెప్తున్నాం.
ఎందుకు ఇచ్చినారు?
నేను మాట్లాడతాను, నీకు అర్థం కాదు, తెలుగు కూడా కూర్చో.
ప్రతిపక్షం ఎందుకు
నేను మాట్లాడతాను కూర్చోక, నీకు తెలియదాక కూర్చోక, నీకు తెలీదు, నీకు తెలియదాకా కూర్చోక, ఏదైనా తెలుగు నీకు తెలుగు కూర్చోక, నీకు తెలుగు కూర్చోక, తెలుగు కూర్చో.
మీకు తెలియకనే మాట్లాడుతున్నావు. ఒక సభ ఒక సభలో ఎట్లా ఇచ్చారో మర్యాద తెలీదా? మర్యాద మాత్రం ఏం మీరు ఆ మర్యాద తెలిసింది ఎందుకు మాట్లాడుతున్నారు?
అని మీటింగ్ జరగాలని చెప్పు, మీటింగ్ జరగాలని చెప్తాం, మేము మళ్ళీ వాయిదేస్తాము.
నీకు తెలిసింది నువ్వు మాట్లాడ ముందు. ఆయన ఏం చేస్తున్నావు అధ్యక్ష? నువ్వు ఏం చెప్పినావు, ఏం చేస్తున్నావు?
మీటింగ్ అధ్యక్షులు వాళ్ళే మీరు వాయిదా తీసాము.
నువ్వు ఏం చెప్పినావు, ఏం చేస్తున్నావు చెప్పు అధ్యక్ష ముందు.
అర్థం వాళ్ళు మళ్ళీ నీకు తెలియదు, తెలుగు నీకు ఏం మాట్లాడతావు తెలుసా?
అందరికి ఏం చెప్పినావు? సమస్యల మీద నా మీరు ఫస్ట్ అడుగుతున్నాను. సమస్యల మీద అయితే వీళ్ళు అడ్డదిడ్డ సమస్యలు ఇస్తారు, ఇంతసేపు కాలక్షేపం చేస్తారు, వీళ్ళు కానీ చదవనీయరు.
అర్థం చెప్పిన కూర్చున్నా, అర్థం అర్థం
ఏమి నాకు ఈ సమస్య మీద చెప్పండి సార్ చాలా ముందు.
ఓకేనమ్మా. టాయిలెట్ సంబంధించి సిబిసిఐడిలో ఒక కేసు పెండింగ్లో ఉంది. దానికి సంబంధించి ఏదైనా ఎంక్వైరీ కావాలంటే మీరు ఒక పేపర్ ఇచ్చినట్లయితే చైర్మన్ గారికి అక్కడి నుంచి ఒక కమిటీ ఏర్పాటు చేసి దానికి ఏమైనా ఎంక్వైరీ చేయడానికి అవకాశం ఉంటుంది.
Okay sir,
అలాగే మా సిబ్బంది ఏమైనా దురుసుగా అట్లా మాట్లాడింటే అంత అందరూ కూడా దయచేసి మా సిబ్బంది అందరూ కూడా విన్నవిస్తున్నాను. ఏ కాంట్రాక్ట్ కౌన్సిలర్ కానీ వార్డు మెంబర్ కానీ వాళ్ళ సంబంధికులు కానీ వచ్చినప్పుడు సామరస్యంగా సమాధానం అవుతుందంటే అవుతుంది, కాదంటే కాదు, సామరస్యంగా సమాధానం చెప్పి పంపించండి. ఒకవేళ వాళ్ళు ఇన్ కేస్, ఎందుకంటే వాళ్ళ ప్రజలు మాట్లాడే విధానం కూడా వాళ్ళకి ఆ విధంగా నొప్పి పెట్టించుంటాయి. ఆ నొప్పిని భరించలేక మన దగ్గర ఏదైనా మాట్లాడింటారు. దయచేసి దాన్ని మా సభ్యు మా సిబ్బంది కూడా దాని మీద అంతకంటే ఎక్కువ పోకుండా సామరస్యంగా సమాధానం చెప్పి పంపించండి. అమ్మ, పొరపాటు ఏదైనా జరిగింది
okay sir, okay sir, సరే సార్, మేము దాన్ని అంగీకరిస్తున్నాం సార్. ఎందుకంటే మీరే పెద్దవాళ్ళు, మేము మీ దగ్గర చెప్పించుకోవాలని మాత్రం ఎప్పుడు కోరుకోం సార్.
అధ్యక్ష. ఎందుకంటే
కాకపోతే నా సమస్య మీద చెప్పండి సార్, నా వార్డు గురించి నా సమస్య మీద చెప్పండి. ఒక కోటి తొంభై లక్షల వర్క్ జరిగింది, ఆ వర్క్ మీద ఎక్కడ ఏం చేశారో వివరణ కావాలి నాకు. దాన్ని వచ్చి చూపించమని అడిగాను సార్ నేను.
అదే ఏ అలాగే ఏ ఏ వర్కులన్నీ మాకు లిస్ట్ ఇవ్వగలిగితే ఖచ్చితంగా ఖచ్చితంగా ఎంక్వైరీ చేస్తానమ్మా.
సార్ రేపే ఇస్తాను సార్. ఓకే సార్, రేపే ఇస్తాను నేను.
ఆ, ఇవ్వండి, పర్లేదు, నో ప్రాబ్లం అమ్మా, ఇవ్వండి ఇవ్వండి.
దాని గురించి పోయి చేయించాలి సార్ మాకు. అదొకటి సార్, మాకు మరుగుదొడ్ల దాని మీద దాన్ని కూడా ఇచ్చాను సార్ మీకు. ఏమి దాని మీద కూడా మాకు వివరణ రాలేదు.
ఇలా కమిటీ మీరు ఆ కమిటీ అంటున్నారు కదా, కమిటీ వేస్తానమ్మా.
దాన్ని ఎంత తొందరగా కంప్లీట్ చేస్తే, ఎందుకంటే ఇన్ని మాటలు మాట్లాడితే మేము అనిపించుకున్నాం సార్. అంతా స్వచ్ఛమైన వాళ్ళు, సంబంధం లేనివి అగౌరవమైన మాటలు వచ్చాయి, అగౌరవమైన మాటలు రాకూడని మాటలు వ్యక్తిగతమన్నీ ఇక్కడికి వచ్చాయి. ఆ వ్యక్తిగతమైన మంచిగా ఇటువంటి మాట్లాడకూడదు. ఒకప్పుడు అందరు చెప్పిన వాళ్ళే మిత్రులు, ఈ పొద్దు వాళ్ళే చేస్తున్నారు. ఏమి అటువంటివి లేకుండా నేను గౌరవంగా అడుగుతున్నాను సార్, నా వార్డు సమస్య మీద నా వ్యక్తిగతంగా అంటూ ఏం లేదు సార్. ఇంకోటి సార్, నా వార్డులో కబ్జా జరిగింది, దాని మీద కూడా మీకు ఇచ్చాను, మీకు అందరికీ అందజేశాను. కావాలంటే మళ్ళీ కూడా ఇస్తా. నా వార్డులో మన మున్సిపాలిటీ స్థలం మీద కబ్జా జరిగింది, ఆ కబ్జాను కూడా బయటికి తీయండి, అది కూడా మీకు ఇస్తాను నేను.
నా వార్డులో పందులు కుక్కలు ఎక్కువగా ఉన్నాయి. వాళ్ళకి ఇళ్ళలో దూరుతున్నాయి, కొరుకుతున్నాయట.
అమ్మ కుక్కలు
ఆ సమస్య మీద క్లియర్ చేయండి. నా వార్డు పూర్ వార్డు సార్, వెనుకబడ్డ వార్డు, కొంచెం అర్థం చేసుకోండి. అంతకుమించి మిమ్మల్ని ఏం అడగను సార్. రిక్వెస్ట్ అనుకోండి, మీరు ఇంకోటి అనుకోండి, మీరు ఏమనుకున్నా పర్లేదు, కానీ నా వార్డు ప్రజలకు న్యాయం చేయండి. నేను ప్రజల పక్షాన మాత్రమే ఉన్నాను. నేను వ్యక్తిగతంగా వ్యక్తిగత కక్షలకు రాలేదు, రాను. నన్ను అంటే తప్ప నేను వ్యక్తిగతంగా మాట్లాడడానికి లేకుంటే ఏ పొద్దు రాను. అటువంటి అలవాటు లేవు. నేను సగటు ఒక పెద్ద కులంలోనే పుట్టాను. నాకు మాట్లాడే విధానం మంచి చెడు తెలుసు. కాబట్టి ఏ పొద్దు అటువంటి మాట్లాడను. ఎవరినైనా మిమ్మల్ని ఏమైనా పొరపాటున అలా అనింటైతే నన్ను క్షమించండి సార్, ఇబ్బంది లేదు. కానీ నా వార్డు గురించి మాత్రమే నేను మాట్లాడాను. నా సమస్య మీద క్లియర్ చేయండి, అంతే సార్.
అధ్యక్ష, పద్దెనిమిదో వార్డు నందు ఎంఎం కాలనీ అక్కడ మున్సిపల్ ఎంప్లాయీలు మరి ఎవరైతే పారిశుద్ధ్య కార్మికులుగా చేస్తున్నారో వాళ్ళు ముప్పై ఆరు క్వార్టర్స్లు వాళ్ళు గత కొన్నేళ్లుగా స్కావెంజర్స్గా పనిచేస్తూ వాళ్ళు అక్కడే నివసిస్తూ ఆ క్వార్టర్స్ని వాళ్ళు పర్మనెంట్ చేయాలని ఎంతోమంది నాయకులకి మొరపెట్టుకున్నా ఈ రోజు వరకు ఎవరు వాళ్ళ సమస్యను తీర్చింది లేదు. మళ్ళీ వారు ఆదోని ఈ పురపాలక సంఘానికి సేవ చేయడమైనా వాళ్ళు చేసిన పాపం నేను అనుకుంటున్నా. అలాగే మన రెండు రోజుల క్రితం మన ఎమ్మెల్యే గారు కూడా విజిట్ చేయడం జరిగింది. ఆయన కూడా ఆ సమస్యను వివరించారు. మరి వారు కూడా ఆ సమస్యను పరిష్కరించి ఏదైతే మొత్తం డిపార్ట్మెంట్లో కనుక్కొని అది వాళ్ళకి ఎవరైతే ఎలిజిబుల్ అవుతారో వాళ్ళకి ఖచ్చితంగా వాళ్ళకి న్యాయం జరిగేలా చూస్తారని చెప్పారు. ఆ ఎమ్మెల్యే గారికి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నా. ఇంకోటి అధ్యక్ష, మన కాళ్ళు కడిగి మన పారిశుద్ధ కార్మికులు కాళ్ళు కడిగి ఎంత పని జరుగుతున్నారు. ఒక వర్కర్గా నేను వర్కర్ కొడుకుగా నేను ఆయనకి శిరస్సు వంచి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ క్వార్టర్స్ విషయంలో ఏదైతే ఉందో వాటికి సంబంధించిన ఫైల్ అన్ని మీకు గాను కమిషనర్ గారు రేపు సోమవారం అందజేస్తారు. దాని పట్ల దృష్టి పెట్టి అది ఆటో ఆల్రెడీ డిఎంఐ నుంచి కూడా వచ్చింది, దాన్ని ఖచ్చితంగా మీరు పరిశీలించి వాళ్ళకి న్యాయం చేయాల్సిందిగా కోరుతూ ఈ సభకు తెలిసి తెలియజేసుకుంటున్నాను అధ్యక్ష.
అధ్యక్ష, పోయిన రెండు నెలల కింద ఎమ్మెల్యే గారు మాట్లాడడం జరిగింది వెహికల్ విషయం మీద. ఇంతవరకు కానీ ఏమనేది సార్ ఏం చేసుకున్నాడు అనేది చెప్పాల్సిందిగా కోరుతున్నాను. ఎందుకంటే వెహికల్ వైట్ బోర్డు ఉన్న వెహికల్ పెట్టరాదని, మరి ఎల్లో బోర్డు ఎల్లో బోర్డు ఉండే వెహికల్ పెట్టాలని అడుగుతున్నారు. మరి ఈ రోజు వరకు కానీ ఏం చేసుకున్నారని ఎమ్మెల్యే గారు చెప్పిన తర్వాత కూడా, పార్థసారథి గారు చెప్పిన తర్వాత కూడా పోయిన కౌన్సిల్లో కూడా అడగడం జరిగింది. మళ్ళీ దాని విషయం ఏమైందని మీ ద్వారా కమిషనర్ గారిని అడుగుతున్నాను.
ఒకటి పన్నెండు నుండి మేము చెప్పిన ప్రకారం టెండర్ అనేది పిలవడం జరిగింది. అది కూడా ఈ సబ్జెక్టు ఈ కౌన్సిల్లో పెట్టాము. ఆ టెండర్ పిలిచి కూడా మరి అది ఆమోదించింటే నెక్స్ట్ ఎల్లో బోర్డు ఉండే వెహికల్ వాడుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. తాత్కాలిక టెంపరీగా ఉన్న వెహికల్ మాత్రమే వాడుకోవడం జరుగుతుంది.
ఇక్కడ మూడు నెలల నుంచి చైర్మన్లు సీట్ల కోసమే కొట్లాడుతున్నారు. అది ఎప్పుడు ఎట్లా వేసింటే ఒకవేళ అట్లే వేస్తేనని అయిపోయా. ఇంట్లో సమస్యలు ఎలా ఉంటాయో తెలియదు. పిల్లలు డెలివరీలు అయినారని మేము ఉరుకులాట పార్లాట, ఆ లేడీస్ బాధలు ఉంటాయి. దాని సమస్య ఏమన్నా ఉంటే ఒకవేళ మాట్లాడుకొని దాన్ని ఒకసారి మాట్లాడి చేసేటలా నెల నెల సాయంత్రం నాలుగు అవుతుంది, ఐదు అవుతుంది. ఒక నెల ఉంటే వర్షమే వచ్చింది. ఈడే మున్సిపల్లోనే నీళ్ళన్నీ ఆగిపోయినాయి ఇక్కడే. ప్రతి నెల ఇదే మీటింగ్ ఇట్లా జరిపితే చాలా ఇబ్బంది అయిపోతుంది. మీటింగ్లు రాని రావడానికి లేడీస్కి చాలా ఇబ్బంది అవుతుంది. వచ్చే వాళ్ళు కూడా రాకపోతారు ఇక్కడ. ఇప్పుడు గజెట్ ఇది వచ్చి డెబ్బై ఉంటే ఇది ఎంతసేపు చదవాలి, దీని సమస్య ఎవరు అడగాలి, దీన్ని యాది పాస్ అవుతుంది యాది ఫెయిల్ అవుతుంది అనేది తెలీదు. దీని సమస్య ఏమన్నా ఉంటే చైర్మన్లు కానీ చైర్పర్సన్ కానీ మాట్లాడుకుని దీన్ని సమస్య తీర్స్తే బాగుంటుంది. ఇంతసేపు కూర్చోవాలంటే చాలా యాసరికి వస్తుంది.
నా పేరు వెంకటేష్, ఒకటో వార్డు కౌన్సిలర్ భర్త. ప్రతి నెల వైస్ చైర్మన్ సీటు ఇట్లా సైడ్కి వేసినారు, ఇక్కడ వేయాలని వాళ్ళు ప్రతిసారి కింద కూర్చుండము, కొంతమంది చైర్ల కౌన్సిలర్ కూర్చుండము, చాలా ఇది. ఆయన చైర్మన్ చైర్మన్ గారు అది గతంలో ఎట్లా వేసింటో అట్లా వేస్తే అయ్యే పోయింది. లేదంటే వీళ్ళు కానీ పెద్ద మంది చేసుకొని ఆ చే మామూలు కౌన్సిలర్ సీట్లలో కూర్చున్నట్లు కూర్చుంటే అయిపోతుంది. ప్రతి నెల సబ్జెక్ట్ కాలేకున్నట్ల, గెజిట్ పేపర్ చదువులేకున్నట్ల గేర్ సమస్యలు దండి ఉన్నాయి. సీసీ రోడ్లు ఎలా, డ్రైనేజీ ఎలా, అన్నీ ఎలా ఆదంలో చాలా సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలు తీర్చేటప్పుడు మున్సిపాలిటీ ప్రతి నెల కొట్లాడుకుంటూ ఉంటే వీళ్ళు చైర్ కోసం కొట్లాడుతున్నారు తప్ప ప్రజల గురించి పరిచయం లేదు. గతంలో ప్రతి ఒక్కటి చదువులేకుండా అన్ని పాస్ పాస్ అంటుంటారు వీళ్ళే. ఇప్పుడు ఇది వీళ్ళే పాస్ అయిన వాళ్ళు ఈరోజు మాకు చేరేయలేదు, మేము కింద కూర్చుంటాము, మీరు స్టార్ట్ చేయండి అది ఇది అంటారు. ఎంతవరకు సామాన్యం ఇది? చైర్లో కూర్చుకొని వాళ్ళు వైస్ చైర్మన్తో మాట్లాడి, లేదంటే నోటి సభలు కౌన్సిలర్ ఎట్లా కూర్చుంటారో అట్లా కూర్చుంటే అయిపోయా. వీళ్ళు కౌన్సిలరే చే వైస్ చైర్మన్ పదవి వచ్చింటారు కానీ ఫస్ట్ వైస్ చైర్మన్ పదవి వచ్చిందా లేదు వీళ్ళకి. కౌన్సిలర్ అయినప్పుడే వైస్ చైర్మన్ పదవి వచ్చింటుంది. ఆ నలుగురు సేను కూర్చుకొని కూర్చుంటే అయిపోయి ప్రతి నెల దీని మీదే ఫైట్ చేయడము ఎంతవరకు సామర్థ్యం ఇది. గేర్ల సమస్యలు దండి ఉన్నాయి అన్ని వాళ్ళు. ఫైన్ సరి పది ఉంది పేపర్, ఈరోజు నలభై నా డెబ్బై సబ్జెక్టులు వచ్చాయి. దీన్ని చదివేదానికే టైం పట్టుకుంటుంది, లేడీస్కి ఇబ్బంది అందరికి. దీని గురించి మాట్లాడుకుంటూ పోతే పెద్దగా అవుతుంది. యాదో జల్లి జల్లి చైర్మన్ గారు, కమిషనర్ గారు దీన్ని దృష్టిలో పెట్టుకొని, ఆదోని ప్రజలకు దృష్టిలో పెట్టుకొని వా వాళ్ళని ఏమైతే సమస్య ఉంటో ఆ తొందరగా తీర్చాలని కోరుతున్నాను. ఇట్లా వెంకటేష్, టీడీపీ నాయకుడు, సీనియర్.